Audio Jungle.
यो वैदां బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం.
ఆయుర్కీర్తిం ప్రజాం భాగధేయేనైవేనం ప్రణయతి
బ్రాహ్మణావిధేయోద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవేణం దేవతాభివృద్ధ్యతి యావదేవై దేవతా సర్వా బ్రాహ్మణేవ సమాత్ బ్రాహ్మణేభ్యో వేదేభ్యో దివే నమస్కుర్యాన్వా శ్రీరంగీర్తనే దేవతా ఏవ దేవతా ప్రీణాతి యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమః భవతి సర్వస్యాప్యై సర్వస్యైత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
బ్రాహ్మణో why సర్వా యావదేవై దేవతా సర్వా వేదవతి బ్రాహ్మణేవ సంతి వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాసీనంగీర్తనే ఏవ దేవతా ప్రీణాతి అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమః భవతి సర్వస్యాపి సర్వస్య దిట్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
వర్ధమానైత్యపరిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్భవతేనావర్ధయంతి.
శతమేనమేవాత్మానం.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. Mylavaram నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం కాచవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థాన ప్రథమ వార్షికోత్సవాల్ని కనుల పండుగగా నిర్వహించారు. ఈ మహోత్సవంలో భాగంగా మూడవ రోజైన ఆదివారం నాడు స్వామివారి కళ్యాణం, పూర్ణాహుతి, హోమము తదితర పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు అందజేసి భారీ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తుంది.
रामचन्द्राय जनकराजजामनोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्। रामचन्द्राय जनकराजजामनोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्।
కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం.
कोसलेशाय मन्दहासदासपोषणाय वासवादिविनुतसद्वराय मङ्गलम्।
అందరికీ కూడా ఈ ఇలవేల్పుగా వెలిసినటువంటి ఈ కోదండ రామచంద్ర స్వామి వారి దేవాలయంలో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. ఈ రోజున వైభవంగా సీతా లక్ష్మణ హనుమత్ సమేత కోదండ రామచంద్ర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం, సీతమ్మను ఇచ్చి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకున్నాం. ఈ కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఈ రోజున మనము గుడి నిర్మాణం గురించి గుర్తు చేసుకోవడం జరిగింది. శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి నిర్విరామంగా కృషి చేస్తూ ఎండనక వాననక రాత్రనక పగలనక ఈ నిర్మాణం త్వర త్వరగా, అంటే నాలుగు నెలల్లో ఎక్కడ కూడా జరగలేదు, చాలా విశేషము. నాలుగు నెలల్లో దేవాలయ పూర్తి నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఒక నాలుగు నెలల్లోనే ఇంత వైభవంగా దేవాలయం నిర్మించినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టేటువంటి దేవాలయ నిర్మాణాలు చూసాం. అలాంటిది శ్రీ బోడేపూడి అప్పారావు గారు, కాశీరత్నం గారు, వారి దంపతులు, వారి కుటుంబ సభ్యులు ఈ కాచవరం గ్రామస్తులందరినీ కూడా ప్రోద్బలం చేసి వారందరి చేత కూడా ఇందులో తృణమో పణమో అర్పించి అందరూ కూడా ముందుకు రావాలని ప్రోత్సహించి అందరి చేత కలిసి వారు ఈ దేవాలయ నిర్మాణాన్ని చేయడం జరిగింది. ఆ నిర్మాణం పూర్తి చేసుకొని వైభవంగా రోజు విశేషమైనటువంటి పూజలు అందుకున్నటువంటి స్వామివారికి ఈ వార్షికోత్సవ సందర్భంగా కృతజ్ఞతాపూర్వకంగా హోమాలు నిర్వహించి అభిషేకాలు సమర్పించి ఈ రోజున కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి విశేషంగా సుమారు ఒక మూడు వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా విశేషంగా ఇందులో పాల్గొన్నారు. ఆ సీతారాముల అనుగ్రహం చేత ఆ వారి కుటుంబ సభ్యులకు, ఈ గ్రామస్తులందరికీ కూడా శుభం జరగాలి అని చెప్పి ఈ దేవాలయం దినదిన ప్రవర్ధమానమై పరిఢవిల్లాలి అని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.